Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ అనేటటువంటివి మనకి రాబోతున్నాయి. ఓకేనా? అయితే మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అభ్యర్థులు వచ్చేసి చాలామంది అడుగుతున్నటువంటి ఒకే ఒక్క విషయం అండి, ఇంతకీ మాకు కాల్ లెటర్స్ ఎప్పుడు ఇస్తున్నారు? ఓకేనా? ఏ విధంగా అయితే వేరే వాళ్ళు కోర్టులో కేసు అయితే వేశారో అదేవిధంగా మెరిట్ అయినటువంటి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చారో వాళ్ళు కూడా కోర్టులో కేసు వేస్తాం అంటే మాకు ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పి ఆ పరంగా వాళ్ళు కోర్టులో కేసు వేస్తామని చెప్పి కూడా చాలామంది తెలియజేసుకుంటున్నారు. అలా కోర్టులో కేసు వేయడానికి కుదరదండి, వేయొచ్చు. కాకపోతే ఇప్పుడు మీకు అనవసరం ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి గాయస్. తెలియజేస్తున్నాం కదా ఇంతకుముందు, ఈ మంత్ 27th వరకు అయితే ఉందని టైం, ఇంకా 7 రోజులు ఉంది. ఆ 7 రోజుల తర్వాత మనకి ఖచ్చితంగా విషయం ఏంటి, దానికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు వచ్చేస్తుంది. ఓకేనా? అంటే ఆర్డర్స్ ఆల్రెడీ రెడీ అయిపోయినాయి కదా, రెడీ అయిపోయినటువంటి ఆ యొక్క ఆర్డర్స్ అనేవి డైరెక్ట్గా అభ్యర్థులకి ఇస్తారా లేకపోతే ఏంటి, దానికి సంబంధించి ఇంతకి నోటిఫికేషన్ ఉంటుందా లేదా, అన్ని ప్రశ్నలకు టోటల్గా మనకి 27వ తేదీ సమాధానం అనేటటువంటిది కోర్టు ద్వారా మనకు లభిస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఎక్కువగా ఆలోచించకుండా, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా, ఒత్తిడికి గురి కాకుండా కొంచెం కూల్గా అయితే ఉండండి. ఓకేనా? ఖచ్చితంగా ఫేవర్గా వస్తుంది. ఓకేనా? ఎనివే మీరు కష్టపడి రాశారు, మీకు ఖచ్చితంగా అంటే జాబ్ అయితే వస్తుంది. ఓకేనా గైస్? కాబట్టి అభ్యర్థులతో నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మెరిట్ అభ్యర్థులతో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నారో విజయవంతంగా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఓకేనా, మీకు అతి త్వరలో కాల్ లెటర్స్ అయితే ఇస్తారు. ఇంకా మిగిలినటువంటి స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఇచ్చేస్తారండి. ఓకేనా? సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. ఓకే గాయస్, కంప్లీట్ ఆల్రెడీ అయిపోయినట్టు ఉంది. ఓకే, మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొంతమంది అభ్యర్థులు అడిగేటటువంటి విషయం ఏంటంటే, థర్డ్ నోటిఫికేషన్ ఉంటుందా సార్ అంటే, ఒకవేళ ఉంటే అందులో ఏహెచ్ఏ సంబంధించినటువంటి పోస్టులు ఏమైనా ఉంటాయా ఉండవా అని చెప్పి చాలామంది కూడా అడుగుతున్నారు. ఆ అభ్యర్థులకు చెప్పేటటువంటి ఒకే ఒక్క సమాధానం అండి, ఒకవేళ నోటిఫికేషన్ విడుదల చేస్తే అన్ని రకాల పోస్టులు అయితే ఉంటాయి. అది 2-3 పోస్టులు ఉండొచ్చు, 5 పోస్టులు ఉండొచ్చు, 10 అయినా ఉండొచ్చు, 15 అయినా ఉండొచ్చు, అది ఎన్నైనా ఉన్నాయి, ఖచ్చితంగా పోస్టులు అయితే ఉంటాయండి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ అయితే ఇచ్చాను, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే మీ అందరికీ కోర్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి అభ్యర్థులు లేట్ చేయకుండా తీసేసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. ఓకేనా? కాబట్టి ఈ విధంగా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you guys.